వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలు గమనిస్తే ఈరోజు జనవరి నెల ఇరవై మూడవ తారీఖు మంగళవారము. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, త్రయోదశి తిథి, జయతిథి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. చాలా విశేషమైనటువంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చాయి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే త్రయోదశి తిథి రోజున చేసేటువంటి నంది అభిషేకం చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అందులోనూ దానికి ఆరుద్ర నక్షత్రం కలిసి రావడము, దానిలోనూ మంగళవారం నాడు ఆరుద్ర నక్షత్రం కలిసి రావడం అనేటువంటిది చాలా అరుదుగా సంభవించేటువంటి విషయం. మరి అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కానీ, లేదా శివ సంబంధమైనటువంటి స్పర్శ కలిగి ఉన్నటువంటి శక్తులు, మహాతేజస్వరూపి మహానుభావుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, అభిషేకాదులు ఇత్యాదులు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు చేస్తే చాలా విశేషమైనటువంటి ఆ సంప్రాప్తమవుతుంది, ఆ విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది. ముఖ్యంగా ఈరోజు ఆరుద్ర నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఎవరైతే సర్పదోషాలు, కాలసర్పదోషాలు, పితృశాపాలు, మాతృశాపాలు లేదా సర్పశాపాలు, ఇలా జాతక పరంగా ఏ రకమైనటువంటి సమస్య కానివ్వండి, అది ఈ ఆరుద్రతో కూడి ఉన్నటువంటి మంగళవారం త్రయోదశి తీసేస్తుంది. అందువల్ల ఎవరికైనా గ్రహదోషాదులు ఉంటే ఏదైనా హోమాదులు, జపాదులు, తపాదులు చేయవలసి ఉంటే ఈరోజు జరిపించుకుంటే చాలా విశేషమైనటువంటి పుణ్యం. లేని పక్షంలో కనీసం అటు ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయానికైనా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికైనా వెళ్ళి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రత్యేకించి సర్పసూక్తంతో గనక అభిషేకం చేయించుకోగలిగితే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అసలు ఇక జాతక పరంగా ఉండేటువంటి సమస్త దోషాలు తీసేయగలిగేటువంటి శక్తి ఈ రోజుకు ఉన్నది. కాబట్టి శత్రువుల మీద విజయాన్ని సాధించాలి అనుకునేటువంటి వారు, నరఘోషతో బాధపడుతూ ఉండేటువంటి వారు, అలాగే జాతక సమస్యలతో బాధపడుతూ వివాహ సంతానాదులు ఆలస్యమవుతూ ఉన్నటువంటి వారు, ఇలా ఎవరైనా సరే వారు ఈరోజు సర్పసూక్తంతో అభిషేకం చేయించుకోవచ్చును. చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఐంద్రము, కౌలువ, తైతుల అనేటువంటి యోగ కరణాలు ఉన్నాయి. అమృతకాలం ఉన్నది, రాత్రిపూటే ఉన్నది, అమృతకాలం పగలు లేదు. ఎనిమిది ఇరవై ఏడు టు పది ఆరు నిమిషాల వరకు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉంటుంది. సూర్యోదయాత్తు ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల లగాయత్తు తొమ్మిది ముప్పై ఆరు వరకు. తిరిగి రాత్రి వస్తూ ఉన్నది దుర్ముహూర్తం పది యాభై నాలుగు టు పదకొండు నలభై ఆరు. అయితే ఈరోజు పగల వర్జ్యం ఉంటుంది. రెండు నలభై లగాయత్తు నాలుగు పంతొమ్మిది నిమిషాల వరకు వర్జ్యకాలం. దుర్ముహూర్తం వర్జ్యం పగలొచ్చింది, మధ్యాహ్నం వచ్చింది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు ప్రత్యేకించి పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. నపశ్చిత్ భాను శుక్రేచ. కాబట్టి ఎవరైతే పడమర దిక్కుకు ప్రయాణం చేయదలుచుకున్న వారు ఉన్నారో వారు ఒకంత ఉత్తరానికి వెళ్ళి ప్రత్యేకించి ఈరోజు ప్రయాణాదులు కూడా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ తిథి ప్రకారంగా వారం ప్రకారంగా రెండు సోలలు కనబడుతూ ఉన్నాయి. తూర్పు దిక్కుకి ప్రయాణం చేసి పడమరకి వెళ్ళండి, ఉత్తరానికి మాత్రం ప్రయాణం చెయ్యొద్దు ఈ వారసోల విషయంలో. ప్రత్యేకించి ఈరోజు వారాధిపతి అయినటువంటి కుజగ్రహం ప్రస్తుతానికి ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో, అనగా కర్కాటక రాశి కానీ, తులారాశి కానీ, కుంభరాశి వారికి కానీ ఈరోజు చాలా కలిసి వస్తుంది. వారు చేసేటువంటి కార్యక్రమాలు, తలపెట్టేటువంటి పనులు ఇవన్నీ కూడా చాలా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటాయి. అలాగే ఈరోజు చంద్రబలం ఉన్నటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో మిథునం కానీ, అలాగే సింహం కానీ, కన్య కానీ, అలాగే ధనురాశి కానీ, మకర రాశి కానీ, మేషరాశి కానీ వీరికి కూడా ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా తప్పనిసరిగా, ఎందుకంటే నిన్ననే రామమందిరం అయోధ్యలో రాముడి యొక్క ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు మంగళవారం ఆరుద్ర నక్షత్రం వచ్చింది. హనుమత్ సంబంధమైనటువంటి తిథివార నక్షత్రాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు సుందరాకాండలో పదిహేనవ సర్గ, నలభై ఎనిమిదవ సర్గ పారాయణం చెయ్యండి, లేదా కనీసం హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యండి, లేదా కనీసం ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్నైనా చేసుకుని సింధూరాన్ని ధారణ చెయ్యండి. స్వస్తి.